దుర్గమ్మ తల్లి నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. అమ్మవారి నవరాత్రి ఉత్సవాలు చేసుకునేందుకు పల్లె ప్రజానికమైతే ఎంతో ఉత్సాహం చూపిస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్న దృశ్యం అయితే విజయనగరం జిల్లా జామి మండలం అన్నమరాజుపేట గ్రామం. ఇక్కడ దుర్గాదేవి నవరాత్రులకు మొత్తం రంగం సిద్ధం చేశారు. ఇందులో భాగంగా అమ్మవారి విగ్రహాన్ని చాలా ఊరేగింపుగా అంగరంగ వైభవంగా సాంస్కృతిక కార్యక్రమాల మధ్య తీసుకొచ్చారు. చూడండి, అమ్మవారి విగ్రహం వస్తుంటే గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఏం చేస్తున్నారో, అమ్మవారి విగ్రహం నేలను తాకకుండా ఉండేందుకు చూశారుగా ఎలా చీరలు పరుస్తున్నారో. దారి పొడవునా అమ్మవారు వస్తున్న దారికి చీరలు పరుస్తూ ముందుకు తీసుకువెళ్తున్నారు. ఈ గ్రామంలో ప్రతి ఏటా ఎంతో వైభవంగా నవరాత్రి ఉత్సవాలు చేయడంలో ప్రత్యేకత ఉంది. మొత్తం గ్రామం అంతా ఏకమయ్యి ఎంతో సంతోషకరమైన వాతావరణంలో, భక్తి వాతావరణంలో ఈ ఉత్సవాలను అయితే చేసుకుంటున్నారు. నిజంగా అన్నమరాజుపేట గ్రామంలో దసరా ఉత్సవాలకు ఒక ప్రత్యేక గుర్తింపు ఉంది. ఆ గుర్తింపుని ఇప్పటికీ కూడా ఆ ప్రాంత యువత కొనసాగిస్తూనే ఉన్నారు. ముఖ్యంగా ఈ 9 రోజులు కూడా ఆధ్యాత్మికత, సేవాభావం వంటివి ఈ గ్రామంలో వెల్లివిరిస్తేండంలో అతిశయోక్తి లేదేమో. చూస్తున్నారు కదా, అమ్మవారి ఆలయానికి దుర్గమ్మవారు చేరుకున్నారు. అనంతరం చూశారు కదా, ఇలా భక్తుల సమక్షంలో అమ్మవారికి పూజలు కూడా ప్రారంభమయ్యాయి. బాలా త్రిపుర సుందరిగా అమ్మవారు పూజలు అందుకుంటున్నారు. చూడండి.